దేశంలో బంగారం ధరలు రోజురోజుకి కొత్త శిఖరాలను చేరుకుంటున్నాయి. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములు ఏకంగా లక్షా ముప్పై వేల ఐదు వందల ఇరవై ఐదు దాటిపోయింది. ఈ క్రమంలోనే ధరల పెరుగుదల ట్రెండ్లో చాలామంది పెట్టుబడిదారులు బంగారంలో పెట్టుబడి పెట్టడానికి వెనకాడుతున్నారు. అయితే మీ దగ్గర ఒక ప్రీమియం కార్డు ఉంటే ఆ ఖరీదైన బంగారాన్ని చాలా సులువుగా అతి తక్కువ ధరకే కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆ కార్డు మరేదో కాదు, HDFC bank Infi credit card. బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో HDFC Infinia credit card హోల్డర్స్కు బ్యాంక్ ఒక గొప్ప ఆఫర్ ప్రకటించింది. ఈ ఆఫర్ ద్వారా చాకచక్యంగా కొనుగోలు చేస్తే మీరు ఏకంగా పదిహేడు శాతం వరకు ఆదా చేసుకోవచ్చు. ఇది కేవలం డిస్కౌంట్ మాత్రమే కాదు, పసిడి ధరలు పెరుగుతున్నప్పటికీ మీ పెట్టుబడిని మరింత లాభదాయకంగా మార్చే ఓ తెలివైన పద్ధతి. అయితే ఈ వీడియోలో బంగారం నాణేలను అతి తక్కువ ధరకే కొనుగోలు చేసే విధానం ఎలానో తెలుసుకుందాం. ముందుగా మీ హెచ్డిఎఫ్సి ఇన్ఫినియా క్రెడిట్ కార్డుతో హెచ్డిఎఫ్సి స్మార్ట్ బై పోర్టల్లోకి వెళ్ళాలి. స్మార్ట్ బై ద్వారా మీ మింత్రా వెబ్సైట్కు సంబంధించి ఓచర్ను కొనుగోలు చేయాలి. ఈ ఓచర్ కొనుగోలుపై దాదాపు పదహారు పాయింట్ ఆరు ఆరు శాతం, సుమారు పదిహేడు శాతం వరకు క్యాష్ బ్యాక్ లేదా డిస్కౌంట్ లభిస్తుంది. ఈ ట్రిక్ ద్వారా మీరు నెలకు గరిష్టంగా పదిహేను వేల వరకు పొదుపు చేసుకోవచ్చు. ఓచర్ అందిన తర్వాత మీరు మింత్రా వెబ్సైట్ లేదా యాప్కు వెళ్ళి మీకు కావాల్సిన బంగారం నాణేలను కొనుగోలు చేయండి. చెల్లింపు సమయంలో మీరు స్మార్ట్ బై ద్వారా కొనుగోలు చేసిన ఓచర్ను ఉపయోగించి పేమెంట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఖరీదైన బంగారం నాణేలను కొనుగోలు చేసినప్పటికీ పదిహేడు శాతం వరకు ఆదా చేసుకోగలుగుతారు. ప్రీమియం కస్టమర్లకు బంగారంలో పెట్టుబడి పెట్టడానికి ఇది అద్భుతమైన అవకాశం. HDFC Infinia credit card అనేది భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన లగ్జరీ కార్డుల్లో ఒకటి. దీన్ని ముఖ్యంగా అధిక ఆదాయం కలిగిన కస్టమర్ల కోసం రూపొందించారు. ఈ కార్డుతో ప్రయాణం, ఫుడ్, గోల్ఫ్, షాపింగ్ వంటి విభాగాల్లో అనేక ప్రత్యేక రివార్డులు, ప్రపంచవ్యాప్తంగా లాంజ్ యాక్సెస్లు, ప్రీమియం సర్వీసులు లభిస్తాయి. దీని వార్షిక ఫీజు పన్నెండు వేల ఐదు వందలు. అయితే మీరు ఏడాదికి పది లక్షల వరకు ఖర్చు చేస్తే మీ ఫీజు ఆటోమేటిక్గా మాఫీ అయిపోతుంది. ఇది ఆకర్షణీయమైన మెటల్ ఎడిషన్లో కూడా అందుబాటులో ఉంది. మార్కెట్లో అనిశ్చితి ఉన్నప్పుడు బంగారం ఎప్పుడు సురక్షితమైన పెట్టుబడిగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడికి ఇది మంచి రిటర్న్స్ ఇస్తుంది. పెరుగుతున్న ధరల మధ్య హెచ్డిఎఫ్సి ఇన్ఫినియా కార్డ్ అందించే ఈ స్మార్ట్ ఆఫర్ ఉపయోగించుకొని మీ బంగారం పెట్టుబడిని తెలివిగా తక్కువ ఖర్చుతో ప్రారంభించవచ్చు. ఇది కేవలం పొదుపు మాత్రమే కాదు, అధిక స్థాయి సౌలభ్యం కూడా కల్పిస్తుంది.